హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇంట్లో ఉండే అప్పడాలతోని మంచి స్నాక్, 2 టైప్స్ ఆఫ్ స్నాక్స్ చూపించబోతున్నాను. ఇది ఈజీగా మన ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఏవైనా స్టఫింగ్ ఉంటే చాలండి, మరమరాలు కానీ లేదంటే స్ప్రౌట్స్తో కూడా చేసుకోవచ్చు. మరి ఈ అప్పడాలతో ఈ రెండు రకాల స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. మరి ఈ రెసిపీస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనము ఇంట్లో వాడుకునే అప్పడాలు ఉంటాయి కదండి, ఆ అప్పడాలు ఉంటే సరిపోతుందన్నమాట. ఇవి అందరి ఇంట్లో ఉంటాయి, ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా అప్పడాలని తీసుకోండి. పెద్ద అప్పడాలు ఉంటే ప్లేట్ అనేది కొంచెం పెద్దగా తీసుకోండి. ఇది చిన్న అప్పడాలు కాబట్టి నేను ప్లేట్ చిన్నది తీసుకున్నా. దాంట్లో కొన్ని వాటర్ వేసుకున్నాను. వేసుకొని ఈ అప్పడాన్ని దాంట్లో ఒక్కసారి అలా డిప్ చేయండి. డిప్ చేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో డిప్ చేసిన అప్పడాన్ని ఈ కాటన్ క్లాత్ మీద పెట్టి ఒక్కసారి అలా ట్యాప్ చేయండి. అలా చేస్తే మనకి వాటర్ అనేది ఇంకే మొత్తం ఆ క్లాత్ పీల్చుకొని అప్పడం అనేది మెత్తగా అవుతుంది. ఇలా రౌండ్ షేప్లో ఉన్న ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని అలా ఒకసారి నొక్కేయండి. అప్పుడు మనకి ఇంకో చిన్న అప్పడం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఆ వాటర్ అనేది పీల్చుకుంటే అప్పడం మెత్తగా అయిపోయి ఇలా ఒక షేప్ లాగా వచ్చేస్తుంది మనకి. మీ దగ్గర పెద్ద అప్పడాలు ఉన్నాయనుకోండి, ఒక 2-3 ఈజీగా వచ్చేస్తాయి. ఈ చిన్న అప్పడం కాబట్టి ఒకటి వచ్చింది. చూడండి, అలా కొంచెం తడి చేసుకొని కాటన్ క్లాత్తో ఒక్కసారి అలా రుద్దారనుకోండి, ఆ తడంతా వాటర్ అంతా పోయి అప్పడం అనేది మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా చిన్న అప్పడం అనేది వచ్చేసింది. ఇలా మీకు కావాల్సినన్ని అప్పడాలని కింద బేస్కి దీన్ని వాడతామండి, కాబట్టి మీకు కావాల్సినన్ని తయారు చేసుకోండి. అంతే అండి. చూడండి, ఇలా కావాల్సినన్ని కట్ చేసి ముందుగానే పెట్టుకోండి. దీనికోసం మనకు కావాల్సినవి ఇలా పొంగనాలు చేసేదండి, అందరింట్లో ఉంటాయి కదా ఈ పొంగనాలు చేసేది. అలాగే చపాతీ కర్ర అండి, చపాతీ కర్ర కూడా అందరింట్లో ఉంటుంది. ఇవి రెండు మనకి అవసరము. ఇప్పుడు మనము ఈ గుంత పొంగనాలకి కొంచెం లోపల ఆయిల్ వేసుకుంటాం కదా మనం నార్మల్గానే, అలా ఆయిల్ వేసుకొని ఈ చపాతీ కర్రతో ఇలా నొక్కండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 2-3 నిమిషాలు ఉంచేసారనుకోండి, మనకి అప్పడం అనేది మంచిగా ఒక కప్పు మాదిరి ఫ్రై అయ్యి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని కింద బేస్ లాగా వాడతాము. చూడండి, అలా ప్రాపర్గా మధ్యలో కరెక్ట్గా పెట్టి అప్పుడు పైన అప్పడాల కర్రతో అలా నొక్కేయండి. నొక్కేస్తే దాంట్లో వేసిన ఆయిల్తోనే ఇవి అనేది ఫ్రై అయిపోయి మన కింద అనేది బేస్ రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే పైనుంచి కొంచెం వేగలేదు అనుకుంటే కొంచెం ఆయిల్ అప్లై చేయండి. అంతే అండి, చిన్న కప్పుల్లాగా మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన వాటిని తీసేసుకోండి. చూడండి, రెడీ అయిపోయింది. మంచి ఫ్లవర్ షేప్లో వచ్చేసినాయి.
అదిగోండి, అలా ఫ్రై అయిపోతే ఇలా మనం కట్ చేసుకునే అన్ని మంచిగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, ఇవన్నీ నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు లోపల బేస్ గురించి మరమరాలు తీసుకున్నా అండి, తెలుసు కదా. అలాగే సేవ్ సన్నది ఒక స్పూన్ వేసాను, టమాటా, ఉల్లిపాయ, ఉప్పు, కారం, దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, దాంతోపాటు ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేసుకొని వీటిని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఇది లోపల స్టఫింగ్ గురించి అండి. మీరు లోపల స్టఫ్ మీకు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు. స్ప్రౌట్స్తో హెల్తీగా కావాలనుకున్న వాళ్ళు స్ప్రౌట్స్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. మీ టేస్ట్ని బట్టి లోపల బేస్ అనేది రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ కప్స్లలో మనం చేసిన ఫిల్లింగ్ చేసేస్తే సరిపోతుంది. చూస్తే పానీపూరి లాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తగా తినాలనుకున్న వాళ్ళు ఇంట్లో ఏమీ లేకపోతే ఇలా ట్రై చేయండి. అంతే అండి, 10 నిమిషాల్లో మీకు స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇది వరకు మీరు ఎప్పుడైనా చేసినా కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇవి లోపలంతా కట్ చేసుకున్నాం. ఈ పైనది ఏం చేద్దాం, ఇవి పడేయాలా అంటే ఇవి పడేయని అవసరం లేదండి. దీంతో కూడా ఇంకో రకమైన స్నాక్ అనేది మనము రెడీ చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా. లేదు అంటే మీరు మామూలుగా ఫ్రై చేసేసుకొని మనము పప్పులో సాంబార్లో నంచుకుంటాం కదా, అలా అయినా వాడుకోవచ్చు. లేదంటే దీన్ని స్నాక్ లాగా అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ముందుగా మనం అప్పడాలని ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. లోపలికి తీస్తే పైన వేస్ట్ అవ్వకుండా దీంతో కూడా స్నాక్ చేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి కొంచెం ఉంచి దాంట్లో ఆవాలు, జీలకర్ర, పొడుగ్గా చీరుకున్న ఒక ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసాను కారానికి. లేదంటే మీరు మామూలుగా కారమైనా పచ్చిమిరపకాయైనా మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అప్పడాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా టాస్ చేయండి. ఉల్లిపాయ అనేది బాగా వేగొద్దండి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. చూసారా, ఇంకో రకమైన స్నాక్ రెడీ. అంతే అండి, సింపుల్గా ఈజీగా మనం అప్పడాన్ని ఏ ఒక్క చిన్న ముక్క కూడా వేస్ట్ చేయలేదు. రెండు రకాల స్నాక్ ఇంట్లో ఉన్న అప్పడాలతోనే రెడీ చేసుకున్నాం. ఎలా ఉన్నాయండి ఈ స్నాక్స్, బాగున్నాయా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching.